Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈ రోజు అలసంద గుగ్గిళ్ళు చేస్తున్నాను. అలసందలను bobbarlu అని కూడా అంటారు. అలసందలతో గుగ్గిళ్లను లేదా అలసందలతో గారెలు కూడా వండుకొని తింటుంటారు. సో ఈ అలసంద గుగ్గిళ్లను ఎలా తయారు చేసుకోవాలి, అలసందలలో ఉండే పోషకాలు, అలాగే అలసందలు తినడం వల్ల కలిగే ప్రయోజనాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలసందలను రోజువారీ ఆహారంలో భాగంగా తీసుకోవడం ద్వారా కేవలం షుగర్ మాత్రమే కాకుండా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాము. ఫోలిక్ ఆమ్లం ఉండడం వలన కణ నిర్మాణానికి, కణ విభజనకి ఇది చాలా అవసరం. అలాగే ఫైబర్ ఉండడం వలన జీర్ణశక్తిని పెంచి అజీర్తి సమస్యను దూరం చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. శరీరంలో పెరిగే కొలెస్ట్రాల్ పెరగకుండా చేస్తుంది. మధుమేహం కూడా పెరగకుండా సహాయపడుతుంది. ప్యాంక్రియాస్ కణాలు దెబ్బతినకుండా ఈ అలసందలు ఉపయోగపడతాయి. ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గించడానికి అలసందలు బాగా పనిచేస్తాయి. అలసందల మొలకలు తింటే శరీరంలో ఉండే జబ్బులు లేదా దీర్ఘకాలిక జబ్బుల బారిన పడకుండా ఈ అలసందలు కాపాడుతాయి. హ్యాపీ హార్మోన్స్ పెరగడంలో కూడా అలసందలు కీలక పాత్ర పోషిస్తాయి. అలసందలను క్రమం తప్పకుండా తినడం అలవాటు చేసుకుంటే అధిక మొత్తంలో పోషకాలను పొందడమే కాకుండా మన శరీరానికి మంచి పోషణతో పాటు శక్తిని కూడా పొందవచ్చు. ఈ అలసందలను పోషకాల గని అని కూడా పిలుస్తారు. అలసందల్లో ప్రోటీన్లు, fibre, folate, iron, potassium, vitamin A, vitamin B, zinc, magnesium వంటి పోషకాలు పుష్కలంగా అందుతాయి. కాబట్టి అలసందలను రెగ్యులర్ గా తీసుకోవడం అలవాటు చేసుకుంటే ఈ పోషకాలన్నింటినీ మనము పొందవచ్చు. నేను చేసిన ఈ అలసంద గుగ్గిళ్ళ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేసి తినండి. If you like the video, please do like, share and subscribe. Thank you.